రానున్న ఉగాది మరియు రంజాన్ పండుగల సందర్భంగా సరికొత్త స్టాక్, సరికొత్త వెరైటీలపై మన కోసం బిసెంట్ రోడ్ లో ఉన్న మన ఎస్వీఆర్ బ్రదర్స్ వారు ఊహించని తగ్గింపు ధరలు అందిస్తున్నారు. అవునండి, ఇప్పుడు ఇక్కడ అన్ని రకాల వస్త్రాలపై upto 50% Discount ఇస్తున్నారు. మీరు బిసెంట్ రోడ్కి వస్తే తప్పకుండా విజిట్ చేయాల్సిన షాప్ అండి ఈ ఎస్వీఆర్ బ్రదర్స్. ఇక్కడ రంజాన్ మరియు ఉగాది పండుగల సందర్భంగా upto 50% Discount ఇస్తున్నారండి. ఇక్కడ ladies wear, men's wear, kids wear అన్ని రకాల వస్త్రాలు కూడా అవైలబుల్ గా ఉంటాయండి. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి కాటన్ శారీస్ పై కూడా మంచి మంచి డిస్కౌంట్స్ ఉన్నాయి. ఇవి 1000 కి 3 కాటన్ శారీస్ అండ్ ఇవి వచ్చేసి 650 అండి. అంతేకాకుండా ఫ్యాన్సీ శారీస్ కూడా మంచి మంచి కలెక్షన్ వచ్చిందండి. వీటిపైన కూడా upto 50% వరకు డిస్కౌంట్స్ ఉన్నాయి. ఇంకా పెళ్లి పట్టు చీరల పైన కూడా upto 50% Discounts ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ చూపించే డ్రెస్ మెటీరియల్స్ అన్ని కూడా న్యూ కలెక్షన్ అండి. చూస్తున్నారు కదండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది, చాలా యూనిక్ గా ఉంది. అలానే డ్రెస్ మెటీరియల్స్ పై 1+1 ఆఫర్స్ ఉన్నాయి. వీటితో పాటు 2 పీస్ సెట్స్, 3 పీస్ సెట్స్ కూడా ఉన్నాయండి. వీటిపైన కూడా upto 50% వరకు డిస్కౌంట్స్ ఉన్నాయి. టాప్స్ కూడా 999 కి 3 పీసెస్ ఇస్తున్నారు. వెస్టర్న్ కలెక్షన్ పైన కూడా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. నైటీస్ కూడా 666 కి 3 పీసెస్, ఇవి 899 కి 3 శారీస్, ఇవి 999 కి 3 శారీస్. ఫస్ట్ ఫ్లోర్ లో కిడ్స్ వేర్ అలానే మెన్స్ వేర్ అవైలబుల్ గా ఉంటుంది. వీటన్నింటి పైన కూడా మంచి మంచి డిస్కౌంట్స్ ఉన్నాయండి. కిడ్స్ వేర్ లో 1+1 ఆఫర్స్ ఉన్నాయి. అలానే మెన్స్ వేర్ లో కూడా 1+1 ఆఫర్స్ ఉన్నాయి. ఇప్పుడు చెప్పిన ఆఫర్లన్నీ కూడా ఓన్లీ లిమిటెడ్ ఆఫర్స్ అండి. ఓన్లీ పండుగల వరకు మాత్రమే ఉంటాయి. ఇంకా అస్సలు లేట్ చేయకుండా వెంటనే విజిట్ చేయండి మన SVR brothers, Vijayawada, Besant road. Thank you for watching.